ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరకును. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 24వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది మనకి. ఈ రోజున ఎవరైతే నీతిమంతులు ఉంటారో వారు దేవుణ్ణి ఆశిస్తారో వారికి దేవుడు సహాయము చేస్తాడు. దుర్నీతి పరులు లేకపోతే దేవుని యొక్క వాక్యానికి అవిధేయత చూపించేవారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా లోకంలో శరీర సంబంధమైన ఆశల ద్వారా జీవిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించి దేవుని నుంచి ఆశిస్తారో వారికి దేవుడు ఏమీ కూడా చేయడు. కానీ నీతిమంతుల కోరిక, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క కోరికను దేవుడు నెరవేరుస్తాడు. యాకోబు ఆ రోజున ప్రార్థన చేశాడు, అయ్యా నువ్వు నిశ్చయముగా నన్ను దీవించు, నువ్వు దీవిస్తే గాని నిన్ను నేను విడిచిపెట్టను అన్నాడు. యాకోబు తన జీవితాన్ని మార్చుకుని నీతిమంతుడిగా ఉంటూ దేవుని దగ్గర నుంచి ఆశ పడినప్పుడు దేవుడు తన ఆశను నెరవేర్చాడు. ఈరోజు నీ జీవితంలో నీతిమంతుడిగా ఉంటూ దేవుని ఆశించినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ఆశను నెరవేరుస్తాడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. నీతిమంతుల ఆశలను నెరవేరుస్తాడు. భక్తిహీనుల ఆశలను దేవుడు నెరవేర్చడు. కాబట్టి భక్తి కలిగిన వారిగా జీవిస్తూ, నీతిమంతులుగా జీవిస్తూ, ఆశిస్తూ దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ కొద్ది మాట దేవుడు మన వెనుకలు ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తల వంచుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నిరంతరము స్తోత్రార్హుడైన మా తండ్రి, రాత్రంతా కాచి మరొక శ్రేష్టమైన ఉదయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీ స్తోత్రాలు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనం ప్రకారం నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అని చెప్పారు. నైనా మేము నీతిమంతులుగా ఉన్నప్పుడు మేమైతే ఏదైతే ఆశిస్తామో, ఆశపడతామో వాటిని మీరు నెరవేరుస్తానన్నారు. మేము మీ పాద సన్నిధిలో ఉండి మిమ్మల్ని ఆశిస్తూ ఉన్నప్పుడు, మీ దగ్గర అడుగుతూ ఉన్నప్పుడు మా ఆశలను నెరవేర్చమని కోరుకుంటూ ఉన్నాం. అనేక మంది మీ చిత్తాన్ని నెరవేరుస్తూ నీతిమంతులుగా జీవిస్తూ పాపపు లోకంలో వారిని పరిశుద్ధత కాపాడుకుంటూ నీతిమంతులుగా జీవిస్తున్న ప్రతి ఒక్క ఆశను మీరు నెరవేర్చమని కోరుకుంటున్నాం. వారు ఆశించింది ప్రభా మీ చిత్తానుసారంగా ఎదురు చూస్తుంది వారి దయచేయమని అంటున్నాం. వాతావరణ పరిస్థితులను అనుకూలపరచండి నాయన. వాతావరణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహాయం చేయండి నాయన. అదేవిధంగా బిడ్డలు రాస్తున్న ఎగ్జామ్స్లో తోడుగుండండి. వివాహ దినాలు, పుట్టినరోజులు ప్రభా, సెలవు ధ్యాన కూడికలు, అన్ని విషయాలు మీ సహాయం దయచేయండి. ఈ దినమంతా కూడా మీ కృప కటాక్షంతో నింపండి. మా పనిపాటల్లో, మా అవసరతల్లో మీ సన్నిధి మాకు దయచేయండి. మీ దీవెనలతో మమ్మల్ని నడిపించి మీ కృపలో జ్ఞాపకం చేసుకుంటామని సమస్త మహిమకంతా ప్రభావం చెల్లిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ నాయన, ఈ ప్రార్థన ఆలకిస్తున్న ప్రతి ఒక్కరి అవసరతలు, ప్రతి కుటుంబం యొక్క అవసరతలు తీర్చమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.